ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వివిధ రకాల పాములకు భారతదేశం స్వర్గధామంగా చెబుతున్నారు. కానీ భారతదేశంలో ఒక రాష్ట్రంలో మాత్రం ఏ ఒక్క పాము కనిపించదట. అంటార్కిటికా మినహా ప్రతి ఖండంలోనూ పాములు కనిపిస్తాయి. మహాసముద్రాలు, ఎడారులతో సహా వివిధ వాతావరణాలలో పాములు కనిపిస్తాయి. చాలా పాములు భూగర్భంలో, చెట్ల కొమ్మలపై కూడా కనిపిస్తాయి. అవి వివిధ పరిమాణాలు, రంగులలో ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా పెద్ద సంఖ్యలో ప్రజలు పాము కాటుతో చనిపోతున్నారు. మన దేశంలో 2001-2020 మధ్య కాలంలో పాము కాటు కారణంగా 12 లక్షల మంది మరణించినట్లు ఓ రిపోర్టు చెబుతుంది. మన దేశంలో పాము జాతులు మనిషిని చంపగలిగేవి. ప్రపంచవ్యాప్తంగా 3900 కంటే ఎక్కువగా ఉన్న పాము జాతులలో కేవలం 600 మాత్రమే విషపూరితమైనవిగా గుర్తించబడ్డాయి. అయితే ఈ విషపూరిత పాముల్లో కూడా 200 మాత్రమే మానవుడిని చంపగలిగే అంత పవర్ కలిగి ఉంటాయి. భారతదేశంలో 350 కంటే ఎక్కువ జాతుల పాములు కనిపిస్తాయి. మన దేశంలో ముఖ్యంగా పల్లెటూరులోని పొలాల్లో పాములు ఎక్కువగా కనబడుతుంటాయి. చెట్ల మీద, పుట్ల మీద నివసించే వీటికి మన వాళ్ళు ఆహారం కూడా పెడుతుంటారు. పొలాల్లో పనికి వెళ్లే రైతులు తమ వెంట తీసుకువెళ్లే భోజనం బాక్స్లో నుంచి కొంత ఆహారాన్ని పాములు, పక్షులు కోసం వదిలిపెడుతుంటారు. అయితే మన దేశంలో అసలు పాములే లేని ప్రదేశం ఒకటి ఉందని మీకు తెలుసా? ఒక్క పాము కూడా ఉండదు. మన దేశంలోని కేరళ రాష్ట్రం పాములకు స్వర్గధామం. ఎందుకంటే దేశంలోనే అత్యధిక పాములు ఉన్న రాష్ట్రం ఇదే. అయితే అత్యధిక రకాల పాములు కనిపించే రాష్ట్రం కేరళ అయినప్పటికీ కేరళ రాష్ట్రంలో భాగంగా ఉండే కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో మాత్రం అసలు ఒక్క పాము కూడా ఉండదు. లక్షద్వీప్ భారతదేశం మొత్తంలో స్నేక్ ఫ్రీ ప్లేస్గా గుర్తించబడింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ పాములే కాదు, కుక్కలు కూడా కనిపించవు. సముద్రపు ఆవుని చూడొచ్చు. అంతరించిపోతున్న కేటగిరీలో ఉన్న సిరీనియా లేదా సముద్రపు ఆవుని లక్షద్వీప్లో చూడవచ్చు. లక్షద్వీప్ మొత్తం 36 చిన్న ద్వీపాలను కలిగి ఉంది. అయితే వీటిలో కేవలం 10 దీవులు మాత్రమే మానవ నివాసయోగ్యమైనవి. లక్షద్వీప్ మొత్తం జనాభా దాదాపు 64,000. 32 చదరపు కిలోమీటర్లో విస్తరించి ఉన్న లక్షద్వీప్ జనాభాలో 96% మంది ముస్లిం మతానికి చెందినవారు. చలికాలంలో జాగ్రత్త. చలికాలంలో పాములు చలి నుంచి తమను తాము రక్షించుకోవడానికి వెచ్చదనం ఉండే ప్లేస్ల కోసం వెతుక్కుంటాయి. ఈ క్రమంలో ఇళ్లలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫలితంగా చలికాలంలో పాము కాటుకు గురయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో తగిన జాగ్రత్తలు తీసుకొని పాములు ఇళ్లలోకి రాకుండా చూసుకోవండి.